నైరుతి రుతుపవనాలు ఇంత త్వరగా రావడానికి గల కారణాలేంటి, దీనివల్ల లాభమా నష్టమా ఒకసారి చూద్దాము. సో నైరుతి రుతుపవనాలు జనరల్గా అయితే May 31 లేదా జూన్ 1కి కేరళను తాకి ఆ తర్వాత 2 వారాల తర్వాత, కేరళను తాకిన 2 వారాల తర్వాత తెలుగు రాష్ట్రాలకు వ్యాపిస్తాయి. బట్ ఈసారి 15 రోజులు ముందుగా వచ్చేసాయి. ఇది 105 ఏళ్ల తర్వాత జరిగిన ఒక రేర్ థింగ్ అనమాట. ఇది ఎందుకు జరిగింది, ఇంత త్వరగా ఎందుకు వచ్చింది అనే దానికి కారణాలు చూసుకుంటే గనక జనరల్ గా అయితే ఎప్పుడు మేలో ఎక్కువగా ఎండ ఉంటుంది. వేడిదనం వల్ల ఈ నైరుతి రుతుపవనాలు అనేది కరెక్ట్ టైంకి అంటే May 31 మే ఎండింగ్ లో వచ్చే ఛాన్సెస్ ఉండేవి. బట్ ఈసారి మేలో కూడా మనకి వేసవి కాలంలో కూడా ఎండలు ఎక్కువగా లేకపోవటం వల్ల ఆ చల్లదనం వల్ల కూడా ఈ నైరుతి రుతుపవనాలు రావడానికి ఒక కారణంగా చెప్పుకోవచ్చు. అలాగే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా కూడా మన తెలుగు రాష్ట్రాలకి నైరుతి రుతుపవనాలు తొందరగా వ్యాపించాయని కూడా చెప్పుకోవచ్చు. అలాగే జనరల్ గా అయితే కేరళను తాకిన తర్వాత నైరుతి రుతుపవనాలు వ్యాప్తి చెందుతాయి. బట్ ఈసారి కేరళతో సంబంధం లేకుండా కూడా అన్ని వైపుల నుంచి కూడా ఈ రుతుపవనాలు అనేవి తొందరగా రీచ్ అయిపోయాయి అనమాట. సో దీనికి మరొక కారణము అరేబియా సముద్రం నుంచి వీచిన ఒక బలమైన గాలుల కారణంగా కూడా ఇది జరిగి ఉండొచ్చు. అలాగే ఇంకొకటి పసిఫిక్ మహాసముద్రం అలాగే హిందూ మహాసముద్రంలో జరిగిన ఒక నెగిటివ్ సిచ్యువేషన్స్ వల్ల కూడా ఈ నైరుతి రుతుపవనాలు అనేది 15 రోజులు ముందుగా రావడానికి కూడా కొన్ని ఒక రీజన్ గా చెప్పుకోవచ్చు. అలాగే దీనివల్ల నష్టమా లాభమా అంటే లాభం ఉంది. దీనివల్ల ఏంటి అని అంటే ఈ ఖరీఫ్ సీజన్ రైతులకి ఖరీఫ్ సీజన్ లో చాలా మంచి లాభాలు వస్తాయి. అలాగే ఏదైతే రిజర్వాయర్ లో వాటర్ నిండలేదు, ఆ వాటర్ నిండని ఉంటాయి కదా, అలాంటి రిజర్వాయర్లు అన్ని నిండిపోయి అంటే వాటర్ కి ఎలాంటి కొరత లేకుండా కరువు లేకుండా ఉంటుందన్నమాట. సో ఇవి మనము లాభాల్లాగా చెప్పుకోవచ్చు. బట్ అలాగే నష్టాలు కూడా ఉన్నాయి. అవేంటి అని అంటే మనకి ఎక్స్పెక్టేషన్స్ కి మించి వర్షాలు పడతాయి. సో కుండపోత వర్షాలు, భారీ వర్షాలు పడటం వల్ల కూడా మనకి ట్రాఫిక్ కి సంబంధించి ఇబ్బందులు తలెత్తడం కావచ్చు, చెట్లు లేకపోతే అక్కడ చెట్లు కొమ్మలు అన్ని విరిగి పడిపోవడం కావచ్చు, లేకపోతే మనకి నాలాలకు సంబంధించి ఎక్కువ ఓవర్ఫ్లో అయిపోవడం కావచ్చు. ఇలాంటివన్నీ కూడా మనం డిసడ్వాంటేజెస్ గా చూసుకోవచ్చు. సో దీనివల్ల లాభము ఉంది, నష్టము ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా మనమైతే అప్రమత్తంగా ఉండటం అయితే బెటర్.